Hi friends, welcome back to our channel Siddhu Sri R official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అస్సలు మర్చిపోద్దు. అప్పుడు మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ముందుగా అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చాలా రోజుల తర్వాత మళ్ళీ వ్లాగ్ అయితే పెడుతున్నాం, షార్ట్స్ అయితే పెడుతున్నాము. సో వ్లాగ్ అయితే కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే ఏం పెట్టాలా అని చెప్పేసి. సో ఈ ఫంక్షన్ అయితే మా అక్క వాళ్ళ పాపది హల్దీ ఫంక్షన్ అనమాట. మెచ్యూర్ ఫంక్షన్కి హల్దీ కూడా వాళ్ళు చేసుకున్నారు 2 డేస్ ముందు. సో అక్కడికి వెళ్ళినప్పుడు తీసిన వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి ఇంకా మొత్తం డెకరేషన్. ఇది వచ్చి అనంతపురం లోపలికి అనమాట, విలేజ్ కొంచెం. అక్కడ డెకరేషను, సౌండ్ సిస్టమ్ అదంతా అరేంజ్ చేసుకున్నారు. డెకరేషన్ అయితే చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ అందరూ ఫ్యామిలీ మెంబర్స్, హల్దీ అంటే తెలిసిందే కదా, ఎల్లో కలర్ డ్రెస్సులు వేసుకొని మ్యాచింగ్ వేసుకొని రెడీ అవ్వాలి. సో అందుకు ఒక్కొక్కరు మెల్లిగా నిదానంగా రెడీ అవుతున్నాం. ఇతను వచ్చేసి మా అక్క, మా అత్తయ్య, మా ఆయన, మా కమల, నేను, మా కృతిక అయితే డ్యాన్స్ సౌండ్స్ పెద్ద చూసారు కనిపిస్తున్నాయి కదా వీడియోలోని, పెద్ద బాక్సులు పెట్టారు. సో దానివల్ల ఏంటంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. లైవ్ పెడదామంటే అవ్వలేదు సౌండ్ వల్ల, ఇక్కడ దానివల్ల మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. స్టార్టింగే మా కృతికయే స్టార్ట్ చేసింది డ్యాన్స్. సో మా కృతిక డ్రెస్, నా డ్రెస్ మ్యాచింగ్ మ్యాచింగ్ శారీ స్టిచ్చింగ్ చేసుకున్నాం అనమాట. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అదైతే మరి క్యూట్గా అనిపించింది. సో అందరు బాయ్స్ కూడా కుర్తాలు అంటే కొన్నారనమాట. అది అందరూ వేసుకుని ఒక్కొక్కరు రెడీ అవుతున్నారు. భలే కనిపిస్తుంది పసుపు బట్టలతో అందరన్నా. సో ఇక్కడ నేనైతే పసుపు అక్షింతలు కొంచెం గంధం అక్కడ తీసుకెళ్ళి పెడుతున్నాను. ఇంకా ఆల్మోస్ట్ అప్పటికి చాలా లేట్ అయిపోయింది, 5 అయినట్టుంది. అంటే వెళ్ళడం ఎర్లీగానే వెళ్ళాము, కానీ అది డెకరేషన్ సౌండ్ అదంతా అరేంజ్ చేసుకునేసరికి లేట్ అయ్యింది. ఇంకా ఫోటోగ్రాఫర్ వచ్చిన తర్వాత కొంచెం అలా అలా కొంచెం ఈవినింగ్ అయిపోయింది, నైట్ అయిపోయింది అనమాట. 7 ఆల్మోస్ట్ 7 దాటినట్టుంది. ఇంకా తను మా ఆడపడుచు మీకు అందరికీ తెలుసు కదా, తిను వచ్చేసి ఒక్కొక్కరుగా విడివిడిగా చూపిస్తాను. ఫంక్షన్ హల్దీ రెండు కలిపి ఈ వీడియోలోనే పోస్ట్ పెడుతున్నా. ఇదివరకు మళ్ళీ మొన్న రీసెంట్గా ఒకసారి ఆఫ్ హల్దీ ఒకటే బ్లాగ్లో పెట్టాము, కానీ అదైతే కొంచెం లైవ్ మ్యూజిక్ వద్దని చెప్పాను, అది వినకుండా సిద్ధు పెట్టేసరికి అది కొంచెం ఇదయ్యింది, మళ్ళీ డిలీట్ చేసాము. సో ఇక్కడైతే అందరూ స్టిల్స్ ఇస్తున్నారు ఫొటోస్ అనుకుని, నేను అంటున్నాను ఫొటోస్ కాదు వీడియో, వీడియో హాయ్ చెప్పండి అని అంటున్నాను. నేను చెప్పేశాను మీరు చెప్పుకోండి అని చెప్పి అందరూ హాయ్ చెప్తున్నారు అనమాట. భలే ఫన్ అనిపించింది అసలు, లైవ్ వాయిస్లు పెడితే భలే అనిపించింది. సో వీళ్ళిద్దరూ అంటే యాక్చువల్లీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఇద్దరికి కలిపి చేసేస్తున్నారు అనమాట ఫంక్షను. గ్రాండ్గా బాగా చాలా బాగా అయ్యింది. వీడియో అంతా చూస్తే మీకే అర్థమవుతుంది. సో అప్పుడు 5 అని చెప్పి ఫస్ట్ తీసుకొచ్చారు. ఇంకా తర్వాత మళ్ళీ ఫోటోగ్రాఫర్ లేదు, ఇంకొంచెం ఫోటోగ్రాఫర్ అరేంజ్ చేసుకోవాలంటే ఇంకా మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి పాపము చాలాసేపు అలా వెయిట్ చేసాము. దాని తర్వాత మళ్ళీ ఇంకా లాస్ట్లో ఇంకా 7 అయిన తర్వాత లైటింగ్స్ అవి పెట్టి ఫోటోగ్రాఫరు ఇద్దరిని కలిపి రమ్మంటే అప్పుడు అనమాట. కొంచెం చూసారా మీకు లొకేషన్ అదే ఏమంటారు, ఆల్మోస్ట్ కొంచెం చీకటి పడిపోతుంది అనమాట. 6:30 అంతా అయింది అప్పటికే. ఇంకా ఫోటోగ్రాఫర్ అయితే స్టిల్స్ ఇచ్చి ఫొటోస్ తీస్తుంటే మేము బ్యాక్ సైడ్ ఉన్నాము. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని వెయిటింగ్ అనమాట అందరం ఉన్నాం. కాకపోతే అంత బాగా ఫంక్షన్ చేసుకునేటప్పుడు ఫొటోసే కదా మనకి ఎప్పటికైనా గుర్తు. సో అందుకు వాళ్ళ ఓపిక మీద ఫొటోస్కి అయితే స్టిల్స్ అయితే ఇచ్చారు. ఫంక్షన్ అంతా చాలా బాగా అయింది, నాకైతే బాగా అనిపించింది అదన్నమాట. అసలు వాళ్ళ ఓపిక చాలా మెచ్చుకోవాలి. ఫోటోగ్రాఫర్ ఏం చెప్తే అదే అనమాట. ఇక్కడ ఏదో జోకులు వేసుకుంటూ నవ్వుకుంటున్నాం హైట్ గురించి. ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని వెయిటింగ్ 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 చేసి ఆల్మోస్ట్ 6:37 అయిపోతుంది. అప్పటికి ఇంకా స్టార్ట్ అయ్యింది అనమాట. అది కూడా ఫొటోస్ తీయడం. మా కృతిక చూస్తుంది, నేను మధ్యలో ఉంటాను, నాకు ఫొటోస్ తీయండి, నేను మధ్యలో ఉంటానని చెప్పేసి గోల. ఎక్కడైతే ఫొటోస్ స్టిల్స్ ఫొటోస్ హడావిడి జరుగుతుంది. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారనమాట. అందరూ ఎల్లో కలర్. అసలు అంటే నేను మా ఫ్యామిలీలో ఎప్పుడూ హల్దీకి ఎక్కడికి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్. సో మా ఫ్యామిలీలో ఇదే ఫస్ట్ హల్దీ. మాకు కూడా ఇంకా త్వరలోనే మా ఆడపడుచు పెళ్ళి వ్లాగ్ పెట్టాను కదా, మా ఆడపడుచు పెళ్ళికి మళ్ళీ హల్దీ అయితే అది సెకండ్ అవుతుంది అనమాట. ఇదే ఫస్ట్ హల్దీ. ఇంత బాగుంటుంది హల్దీలో ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి అసలు అనుకోలేదు. అసలు చాలా వరకు ఇంకా డ్యాన్సులు అసలు ఏది పెట్టలేదు. అంటే వాటర్తో ఆడుకుంటాం కదా, హల్దీ అంటే అందరికీ తెలిసింది కదా, వాటర్తో ఆడుకుంటాం. సో వాటర్తో ఆడుకునేటప్పుడు మళ్ళీ ఫోన్ తడిచిపోద్ది అని చెప్పేసి ఇంకా ఫోన్ అయితే లోపల పెట్టేసాము. లేకపోతే ఇంకా మంచిగా హల్దీ డ్యాన్స్ వీడియోస్ అవన్నీ తీసాము. అది మధ్యలో చిన్న పాప చూడండి ఎంత క్యూట్గా ఉంది. సో గర్ల్స్ సెక్షన్ అయిపోయింది, ఇప్పుడు బాయ్స్ సెక్షన్ అనమాట. ఫొటోస్కి స్టిల్స్కి మేము సైడ్కి వెళ్ళిపోయి బాయ్స్ అందరూ ఎంటర్ అయ్యారు. వాళ్ళిద్దరిలో పెద్ద ఎవరు చిన్న ఎవరు మీరు కామెంట్ చేయండి, ఎవరు పెద్ద ఎవరు చిన్న అని అనేసి. అందరూ అనుకుంటారు హైట్ ఉంది కాబట్టి తనే పెద్ద అని చెప్పి అనుకుంటారు, కానీ కాదు, పొట్టిగా ఉంది కదా తను అక్క, తన చెల్లి అనమాట. సో ఇద్దరికి కలిపి ఫంక్షన్ చేస్తున్నారు.
ఫోటోగ్రాఫర్ ఏం స్టిల్ చెప్తే పాప చిన్నపిల్లలే కదా, ఏం స్టిల్ చెప్తే ఆ స్టిల్కి పాపం ప్రతిదానికి నవ్వుకోవడం. అందులోనే ఆ రోజు చాలా చలిగా ఉంది. నా 7 అయిపోయింది, ఇంకా మంచు కూడా కురుస్తుంది. విలేజ్ కదా, చెట్లకి దానికి చల్ల చల్లగా అనిపించింది. అండ్ దాంట్లోని చల్ల నీటితోని హల్దీ చేసుకున్నాం. అసలు గజ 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 వణుకుపోయారు ఒక్కొక్కరు అయితే. ఎంత చల్లగా ఉంది ఆ రోజు నైట్ అంతా. ఆ చలి మాకు పోలేదు. మామూలుగా స్నానం చేసుకుని వేరే డ్రెస్ మార్చుకుని చలికోట్లు స్వెటర్లు దుప్పట్లు అన్నీ కప్పుకున్నా సరే చలికి ఉండలేకపోయాము, అంతలా తడిచిపోయాము. అంటే ఆల్మోస్ట్ 2 hours 3 hours హల్దీలోనే ఫుల్గా వాటర్లో నాని నాని ఆ చలిలోని ఇంకా నైట్ అంతా ఇంకా అది బాడీ అంతా కూల్గా అయిపోయింది మాకైతే. ఇక్కడైతే ఫ్యామిలీ అందరూ, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ ఫొటోస్ తీసుకుని, వీళ్ళైతే వాళ్ళ మమ్మీ డాడీ అనమాట, అక్క బావ. ఇంకా పసుపు రాస్తున్నారు ఇప్పుడైతే.
Daddy. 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 Daddy.
మా గ్రెతికకి చిన్న సైకిల్ దొరికింది అప్పుడే, దాని హడావుడిలో అది తొక్కుకుంటుంది. ఇంకా నేను దాన్ని చూసుకునేసరికి నేను అందుకే ముందుకు రాలేదు. మళ్ళీ విలేజ్ కదా, గబుక్కుమని పడిపోద్ది, అటు చీకటిగా ఒకటి ఉంది, భయపడితే ఇదని చెప్పేసి నేను తనతోనే ఉన్నాను అలాగా. ఇంకా హల్దీ ఎంత అయిపోయి డ్యాన్సులు అక్కడ వరకు వచ్చిందనమాట వీడియో అయితే. డ్యాన్సులు అవన్నీ స్టార్ట్ అయ్యి అంత చేసేసరికి అప్పటికే ఫోన్ లోపల పెట్టేసరికి పోతాయని ఆల్రెడీ ఆ సౌండ్ సిస్టమ్స్లోకే వాటర్ వెళ్ళిపోతుంది ఆల్మోస్ట్. అందరూ చూసుకొని వంపరు కదా, ఇలా వంపేసరికి వాటిలోనే వెళ్ళిపోతుంది. ఇంక సౌండ్స్ కూడా పోతాయి అని చెప్పేసి పాపం వాళ్ళు కూడా మధ్యలో వచ్చి ఆపారు సౌండ్స్ కొంచెంసేపు. చూసారా, ఒకరికొకరు పసుపులు రాసుకొని ఇంకెవరి సంతోషం వాళ్ళది.
Cat.
మేము ఎక్కడ ఉన్నాం అసలు, మేము ఇంకో దగ్గర ఆడుకుంటున్నాం. మా అత్తయ్య మా అక్కకి రాసిస్తుంది. నేను అసలు ఇక్కడ వీడియో తీసింది సిద్ధు, నాకు నేను చూడలేదు. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుండగానే చూస్తున్నాను. నేను మా ఆడపడుచు ఇంకొక దగ్గర ఆడుతున్నాం అనమాట. అదిగోండి ఆ కొస్తున్నా అక్కడ ఆడుకుంటున్నాం అందరికి రాసి. సో ఇక్కడ ఇదే ఇప్పుడే చూడడం ఎవరెవరు ఎలా రాస్తున్నారని అనేసి.
సరదాగా ఉండేటప్పుడు చలి ఏమీ అనిపించలేదు, దాని తర్వాత సరదా తీరిపోయింది అందరికీ. డ్రమ్ముతో వాటర్, ఇంకా మోటార్ వేశారు, ఫుల్ పైపులు. సో ఆ ఇల్లు వచ్చేసి వాళ్ళనమాట, అక్క వాళ్ళది. ఇంక వస్తున్నారమ్మా ఒక్కొక్కరు. అక్కడ చాలా బాగా చూసారు కదా, పెద్ద పెద్ద బాక్సులు ఉన్నాయి. సో బాగా పెద్ద సౌండ్తో సాంగ్స్ ఉన్నాయి, అది పెట్టకూడదని చెప్పేసి ఇంక మొత్తం వాయిస్ ఓవర్ ఇస్తాను. అదే మ్యూజిక్తోని అక్కడ సరదా అంతా వినుంటే ఇంకా బాగా వచ్చింది బ్లాగు. ఇంకేం చేస్తాం, ఈ కొన్ని కొన్ని రూల్స్ అనేది యూట్యూబ్లో ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయలేం, మనం పాటించడమే. ఇక్కడ నేను మా వదిన మా ఆడపడుచు ఇక్కడ ఆడుతున్నా. నేను చాలా వరకు పసుపు రాయించుకోకుండా తప్పించుకోవడానికి వాటర్ మట్టుగా వేస్తారు. పెద్ద వదిన వాళ్ళ కొడుకు రాస్తున్నారు ఇప్పుడు, వాడికి ముందే భయం. కానీ వాడే లాస్ట్ వరకు డ్యాన్స్ హడావిడి అంతా మొత్తం వాడదే. పాపం కాళ్ళు నొప్పులు వచ్చాయని అని చెప్పాడు వచ్చి. ఇక్కడ వాటర్ దగ్గర పాపం వాళ్ళు వణికిపోయారు. చాలా చల్లగా చాలా చలిగా ఉంది కూడా ఆ రోజు. కానీ స్టిల్స్ మరి ఇవ్వాలి కదా, ఎంత చలిగా ఉండే. పాపం అందరూ చెప్తున్నారు ఇలా అనండి ఇలా అనండి, వాళ్ళకి మట్టుకు పాపం చల్లటి నీళ్ళు వేస్తారు. మొహాలు కడుక్కుంటున్నారు ఒక్కొక్కరు ఉన్న. నేను చెప్పాను డాన్స్ వీడియోస్ కూడా తీయాల్సింది కదా సిద్ధు, చాలా బాగుంది. మేము అనుకున్నాం, మేము శుక్రవారం ఆఫ్టర్నూన్కి వెళ్ళాము. సో హల్దీ అయిపోయిన తర్వాత రిటర్న్ వచ్చేసి మళ్ళీ మేము సాటర్డే ఈవినింగ్ వెళ్దామని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ అక్కడ ఆల్మోస్ట్ చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఆ రోజు నైట్ అక్కడే ఉండిపోయి మార్నింగ్ వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ అయితే వెళ్ళామన్నమాట. అంటే మేము సండే వెళ్ళాం, అత్తయ్య వాళ్ళేమో మళ్ళీ శనివారం ఈవినింగ్ వెళ్ళిపోయారు. సో ఫంక్షన్ రోజు సండే మేము మార్నింగ్ 9:30 కల్లా మేము మళ్ళీ ఇంటి దగ్గర నుంచి వెళ్ళాము. అంటే కృతిక పడుకోవట్లేదు, ఇబ్బంది పెడుతుందని చెప్పి మేము సాటర్డే అయితే వెళ్ళలేదు. ఇంక ఇది వచ్చేసి అక్కడితో ఎండ్ అయిపోయింది వీడియో. ఎందుకంటే అక్కడ చెప్పాను కదా ఫోన్ తడిచిపోతుందని చెప్పేసి అప్పటికే పెట్టేసాను. దాని తర్వాత డాన్స్లు అవన్నీ స్టార్ట్ అయ్యాయి. ఇంక ఇది వచ్చేసి సండే రోజు అనమాట, ఫంక్షన్ రోజు. ఇది కూడా ఆల్మోస్ట్ అంతా అయిపోయేటప్పుడు తీయమని చెప్తే అప్పుడు తీసాడు. సో అప్పటికి మేము తినేసి 2:30 3 అయిపోతుంది అనమాట టైం కూడా. ఇంకా అప్పటికి కూడా జనాలు ఇంకా వస్తూనే ఉన్నారు. సో తిను వచ్చేసి వదిన వాళ్ళ బాబు ఒక్కడున్నా, ఇద్దరు వదిన వాళ్ళ బాబే, పెద్ద ఇంకొక ఇద్దరు వదినలకి ఇద్దరు బాబులు. ఇక్కడ కూర్చొని ఏదో డిస్కషన్ స్టార్ట్ చేసుకుని నవ్వుకుంటున్నాం అందరూ ఫ్యామిలీ అంతా. స్క్రీన్ కూడా పెట్టాను డ్యాన్స్ వీడియోస్ దాంట్లో నా ఫోన్లో తీసాను, అవి సిద్ధుకు పెట్టలేదు, ఎడిటింగ్లో పెట్టు అని చెప్పాను కానీ తను మర్చిపోయాడు. ఇంకా సరేలే అని చెప్పి ఇంక వదిలేసాను డ్యాన్స్ వీడియోస్ అవన్నీ. సండే రోజు డ్యాన్సులు వేసాం, ఆ వీడియోస్ అయితే ఇందులో అప్లోడ్ చేసాము, లాస్ట్లో వస్తాయి చూడండి. సో ఇది వాళ్ళ అవుట్ఫిట్స్ కూడా చాలా బాగా అనిపించారు ఇద్దరు అక్క చెల్లెళ్ళు. ఇక్కడ స్టేజ్ మీద ఒకళ్ళ తర్వాత ఒకరు, ఒకళ్ళ తర్వాత ఒకరు ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ లైవ్ పెట్టారనమాట, స్క్రీన్స్ పెట్టి దాంట్లోనే హల్దీ రోజు చేసిన వీడియోస్ కూడా పెట్టారు. నా ఫోన్లో తీసుకున్నందుకు తన ఫోన్లో తీయలేదు. ఇక్కడ ఏదో డిస్కషన్ పెట్టాను నేను. నా చీర, నా అవుట్ఫిట్స్ మొత్తం అంతా ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరేమో అక్క వాళ్ళ బాబులు. సో వాళ్ళు లేట్ అయిపోయింది తినేసరికి. ఇక్కడ వచ్చి ఫ్యామిలీ మెంబర్స్ కోసం పెట్టారు, బయట ఇంకా ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు అలా పెట్టారనమాట. ఫుడ్ కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఫొటోస్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దిగుతున్నారు. మా గ్రిత్కు అల్లరి అయితే మామూలు చేయలేదు, మామూలుగానే అల్లరే. ఇంకా అంతమంది జనాలు, చుట్టాలు, సాంగ్స్ హడావిడి ఉంటే ఇంక మామూలుగా అల్లరి చేయదు, ఇంకా హైప్ అయిపోద్ది. ఇంకా ఇక్కడ వచ్చి మా అన్నయ్య కూడా ఫోటో తీసుకుందని పైకి ఎక్కాడు. స్టేజ్ కూడా చాలా పెద్దది, ఎంతమంది వెళ్ళినా ఫ్రీగా సరిపోద్ది, అంత పెద్ద స్టేజ్ వేస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి వాళ్ళ హడావుల్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా నేను చెప్పాను వ్లాగ్ తీయు సిద్ధు ఎలా అయినా సరే గుర్తుంటుంది కదా అని చెప్తే ఇంక లాస్ట్లో స్టార్ట్ చేసి ఇక వీళ్ళు వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్ అంట. నాకు చాలామంది కొంచెంమంది తెలీదు, కొంచెంమంది తెలుసు. ఇక్కడ వచ్చేసి అన్న చెల్లెళ్ళు, పెద్దక్కకి ఇద్దరు బాబులు, చిన్న అక్కకి ఏమో ఇద్దరు పాపలు, వాళ్ళు నలుగురు. ఇక్కడ నుంచి డ్యాన్స్ వీడియోలు స్టార్ట్ చూడండి. అసలు మామూలుగా అసలు మ్యూజిక్తో పెట్టుంటే చాలా బాగా అనిపించింది. వేరే మ్యూజిక్ కూడా యాడ్ చేయలేదు ఇంకా. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. హల్దీ రోజు అందరూ డ్యాన్సులు బాగా వేసారు, కానీ ఫంక్షన్ రోజు వచ్చేసరికి అందరూ సిగ్గు సిగ్గు పడుతుంది. మా వాడొక్కడే, మా వదినల బాబు తనొక్కడే తేజ వెళ్ళి ఫస్ట్ స్టార్ట్ చేస్తాడనమాట. అదిగో మీరు ఆ స్టెప్పులు చూస్తే మీకు అర్థమైపోద్ది ఏ పాటలు డ్యాన్స్ వేస్తున్నాడు అనేసి. ఇక డీజే సాంగ్స్లో ఫేమస్ సాంగ్సే అవి. అడిగి మేము వీడియో తీస్తాం తెలిసి కావాలంటే ఇటువైపు చూసి డాన్స్ చేస్తున్నాడు. ఇంకొకరి తర్వాత ఒకళ్ళు మెల్లిగా స్టేజ్ ఎక్కిస్తారనమాట. అందరు చాలా మంది కింద ఉన్నారు, కానీ కొంతమంది పైన ఉన్నారు. ఒకరి తర్వాత ఒకళ్ళు సిద్ధు డ్యాన్స్ ఇందులో మీరు చూస్తారు ఈరోజు కంపల్సరీగా. ఎప్పుడు వీడియోస్లో చెయ్యి చెయ్యి అంటే చెయ్యే చెయ్యడు అసలు, నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి అంటాడు. ఇంకా అంతమంది ఉన్నారు కదా అసలు ఒప్పుకోలే, రామయ్య రాబాబే అని చెప్పేసి ఇంకా లాక్కని వెళ్ళారు ఎలాగైతే స్టేజ్ మీదకి. స్టార్టింగే కొంచెం ప్రాబ్లం స్టార్ట్ అయిందంటే ఇంకా లాస్ట్ ఎండింగ్ వరకు అది ఉంటుంది అనమాట. కొంచెం స్టార్టింగ్ అందరికీ ప్రాబ్లం అనమాట. ఒకళ్ళు నువ్వేరా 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 అని చెప్పేసి ఇక్కడ మా అక్క వెయ్యండిరా అని చెప్పి తోస్తుంది. వాడికి అలాగే ఉండదు, ముందు స్టార్ట్ చేసేదే వాడు. అది ఇప్పుడు మా గ్రితిక నేను వేస్తాను డాడీ అని చెప్పేసి ఇంక వెళ్ళే వరకు ఒప్పుకుంది కాదు. ఇంకెక్కడి నుంచి డ్యాన్సులు ఒక్కొక్కరు భలే వేస్తారు అసలు, గుర్తుంటుంది అసలు ఈ వ్లాగ్. స్ట్రైట్గా వేయండి వీడియోస్ చేస్తానంటే రౌండ్గా ఉండి మొహాలు అడ్డేస్తున్నారు ఒక్కొక్కరు. ఎన్నిసార్లు చెప్పాను నేనైతే. అదే సిద్ధుకు ఇప్పుడు అందుకుంది, ఇప్పుడు అందుకుంది బీట్.
Hello. Orange.
Black షర్ట్లు దగ్గర దగ్గర ఒక 6 ఎన్నో ఉంటాయి, అయినా మళ్ళీ బ్లాకే కొనుక్కున్నాడు. ఈసారి బ్లాక్లో డ్రెస్సులు ఎన్ని ఉన్నాయో చిన్న వీడియో తీసి పెడితే ఇంక ఆల్మోస్ట్ 10 ఉంటే 10లో 6 7 బ్లాకే ఉంటాయి అన్నమాట మా ఇంట్లో.
Orange. 6,
అయినా మళ్ళీ కొత్తగా మళ్ళీ బ్లాకే తీసాడు.
6,
ఇంక మా పెళ్ళికి ఇంకా హడావిడి ఉంటుంది, అప్పుడు ఇంకా మంచి మంచి బ్లాగ్స్ అయితే తీస్తాము. బాగా సపోర్టింగ్ అప్పుడైతే ఇంకా బాగా అనిపిస్తుంది. ఇంకా వ్యూస్ అన్నీ బాగా పెరిగినాయి, సబ్స్క్రైబర్స్ బాగా పెరిగారు.
7,
ఆల్మోస్ట్ 1700 క్రాస్ అయిపోయిందా?
10,
17,636 ఎంత అన్నావు కదా, 1700 వరకు వచ్చాము. ఇంకొక 300, 250, 260 మెంబర్స్ వస్తే ఇంక మనం 2000 సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ చేసేసుకుంటాం అనమాట.
8.
అదిగోండి ఇది ఓరోరి యోగి ఆ పాట అన్నమాట.
అక్కల బాబులు, black dress, black and white ఏమో తమ్ముడు, ఇంకా సిద్ధు. మా గ్రిత్క బాగా అల్లరి చేస్తుంది ఇక్కడ. వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఆపుతున్నాను, ఇస్తున్నాను, ఆపుతున్నాను పాపం. లేదు వదిలే. సారీ ఫ్రెండ్స్, వాయిస్ ఇస్తున్నాను, ఆపుతున్నాను. మా గ్రిత్క బాగా అల్లరి చేస్తుంది దానివల్లే. సో ఏదైనా మిస్టేక్ ఏదైనా చెప్తే సారీ. ఇంక ఇక్కడైతే ఇంక డ్యాన్సులు చాలా బాగా చేశారు ఒక్కొక్కరు. ఫంక్షన్ రోజు నేను డ్యాన్స్ చేయలే, హల్దీ రోజు అయితే మటు చాలా బాగా డ్యాన్స్ చేసాము అందరం కలిసి. ఫంక్షన్ రోజు ఓన్లీ బాయ్సే చేశారు, అప్పటికే ఎవరు హడావుడిలో వాళ్ళు ఉన్నారు. వెనకతలైతే అవి ప్లాస్టిక్ పువ్వులు కాదు, నిజమైన పువ్వులే. చాలా బాగా కనిపిస్తుంది వీడియోలు ఇప్పుడు చూస్తుంటే ఇంకా బాగా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఆ ఫంక్షన్ అయ్యేలోపు అందరు పీక్కొని వెళ్ళిపోయారు ఆ పువ్వులు ఆ ముందు. నేను మధ్యలో స్టేజ్ మీదకి వెళ్ళి చెప్పాను, ఇలా కెమెరాకి చూసి చేయండి, మీరు రౌండ్ తిరిగేస్తే ఫేసులు కనిపించట్లేదు అంటే. మళ్ళీ ఇప్పుడు ఇంకొక తమ్ముడు యాడ్ అయ్యాడు హీరో. వాడు వేస్తాడు ఆగుతాడు, వేస్తాడు ఆగుతాడు, సిగ్గు ఎక్కువ వాడికి కొంచెం. అందులో ఆల్మోస్ట్ ముగ్గురు తమ్ముళ్ళు. మీరు చూస్తున్నారా వెనకతలు ఆల్రెడీ మా హడవుల్లో మేము ఉంటే వెనకతల పిల్లలందరూ ఫ్లవర్స్ అందరు అన్ని తీసేసారు ఆల్మోస్ట్. ఆ పై ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే ఎవరికి అందలేదు కాబట్టి అవే ఉంచారు. నేను ఒక 3 పువ్వులు తీసుకొని మంచిగా స్టిల్స్ ఇచ్చి ఫొటోస్ అయితే తీసుకున్నాను. చాలా బాగా వచ్చాయి ఫొటోస్. నేను సిద్ధు కూడా కపుల్ ఫొటోస్ తీసుకున్నాము. అది ఇన్స్టాలో పోస్ట్ పెడతాను, ఎవరికైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడండి. ఒక్కొక్కళ్ళు భలే వేసారు డ్యాన్స్. ఈ బ్లాగ్ గుర్తుంటుంది, ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఒక దగ్గర ఉన్నాం కాబట్టి ఈ బ్లాగ్ చూస్తారు అందరూ. సో అందరూ మన పలానా ఫంక్షన్ బాగా ఎంజాయ్ చేసారని గుర్తుంటుంది. హడావుడంతా ఇక్కడే ఉంది. బ్లాగ్ చూస్తుంటే డ్యాన్సులు చూడడానికి గొప్ప నవ్వు వస్తుంది ఒక్కొక్కళ్ళు స్టెప్పులు. అసలు వాయిస్ ఓవర్ ఇవ్వడం మర్చిపోయి నవ్వుకుంటున్నాను నేను.
అవి కొత్త కొత్త స్టెప్పులు అనమాట, ఒక్కొక్కరు ఆనిముత్యాలు. మా ఆయన 2 నిమిషాలు ఆగుతాడు, డ్రెస్ 2 నిమిషాలు గెంతుతున్నాడు. అందరూ ఆగిపోయినప్పుడు లెగ్స్ గెంతుతాడు, అందరూ వేస్తున్నప్పుడు వెళ్ళి కూర్చుంటున్నాడు. బాగా చేస్తున్నాడు. నేను ఆ రోజు వీడియో తీసి ఇంట్రెస్ట్లో నేను అంత అబ్జర్వ్ చేయలేదు ఒక్కొక్కరు డ్యాన్స్ స్టెప్పులు. ఇప్పుడు చూస్తుంటాను. ఇంకా అక్కడ స్టేజ్ మీద వేరే వాళ్ళు వచ్చి ఫొటోస్ తీసుకుంటున్నానంటే కిందకు వచ్చేసాము. ఇంకా కిందకు వచ్చిన తర్వాత కూడా ఇంకా పాటలు పెద్ద పెద్ద బాక్సులతో సౌండ్స్ అంటే ఇంకొక్కొక్కరు ఆగట్లే, కిందకు వచ్చి కింద చేసేస్తున్నారు డ్యాన్సులు. ఆ స్టెప్స్ చూస్తే మీకు అర్థమైపోద్ది పాటలు ఏం పాటలు అనేసి. అందరూ ఒకటే హైట్ ఒకటేలా ఉన్నారు అసలు. ఇవి చూసుకుంటారు ఒక్కొక్కరు బ్లాగ్ చూస్తారు కదా, అమ్మో నేను ఎలా చేస్తున్నా డ్యాన్స్ అని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఫేసులు చూడాలి. ఆ రోజైతే అసలు ఫుల్ గెంతేశారు. కానీ ఓ ఎవడ హడావిడిలో వాళ్ళు ఉన్నారు. ఫుల్ తినేసి పాపం డ్యాన్స్ చేయమంటే పాపం బలవంతంగా లాక్కెళ్ళి అప్పుడే పాపం తిన్నాడు. వస్తే కానీ ఒప్పుకోలేదు పాపం వాళ్ళు. వాళ్ళందరూ లైట్ వెయిట్ ఉన్నారు, ఫుల్ గెంతేస్తున్నారు తిన్నా. అప్పటికే ఆల్మోస్ట్ 4 అయిపోయింది, అదంతా 4-5 అయిపోతుంది అప్పటికి. అయినా ఆ డ్యాన్స్ ఆపట్లేదు వాళ్ళు. ఇంక ఇది అన్నమాట వీడియో, ఫంక్షన్ అంతా హడావిడి ఫ్యామిలీ అంతా. ఇంక త్వరలో మా పెళ్ళే. ఇంకా మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.